పర్యటనలో భాగంగా ఉదయం నుంచి ఇప్పటివరకు కూడా 31వ డివిజను పర్యటించడం జరుగుతుంది. పసుపు తోటలో ఈరోజు కార్యక్రమం బిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన స్థానిక కార్పొరేటర్ గారు సోదరిమణి శిరీష గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారు శ్రీ శైలజారెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ రుహుల్లా గారు, పార్టీ నాయకులు అందరూ కూడా రావడం జరుగుతుంది. ప్రజల నుంచి చక్కటి ఆదరణ. అదేవిధంగా ఇక్కడ మా సచివాలయ గారికి అయితే కనుక ప్రతి ఇంట్లో కూడా పరిచయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులకు పిలవడం, ఏ చిన్న పని కార్యక్రమం అయినా సరే ఫోన్ చేస్తే మాకు స్పందిస్తారండి శిరీష గారు కానీ సత్యం గారు అని చెప్పని ప్రతి ఇంట్లో చెప్పడం కానివ్వండి, అదేవిధంగా జగనన్న పథకాలు ప్రతి ఇంటికి రావడం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందరం కూడా మళ్ళీ ఈసారి మేము ఫ్యాన్ గుర్తుకేస్తాం, జగనన్న ముఖ్యమంత్రి చేస్తామని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అధికార ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళు కూడా మా ముఖ్యమంత్రి గారు 175 నియోజకవర్గాల్లో గడప గడపకి మన ప్రభుత్వం కానివ్వండి, జగనన్నే మా నమ్మకం కానివ్వండి, మా భవిష్యత్తు జగనే కానివ్వండి, జగనన్న సురక్ష కానివ్వండి, జగనన్న ఆరోగ్య సురక్ష కానివ్వండి, ఎన్నో చక్కటి కార్యక్రమాలు పెట్టుకుంటూ ప్రజల వద్దలకే మమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రజాప్రతినిధులు పంపిస్తూ అభివృద్ధి సంక్షేమాన్ని ఎప్పటికప్పుడు ప్రతి నియోజకవర్గ వారిగా సమీక్షలు చేసుకుంటూ జిల్లాల వారీగా అదేవిధంగా సచివాలయం వారీగా కూడా నిధులు విడుదల చేసి ఒక్కొక్క సచివాలయానికి 20 లక్షలు ఆ డెవలప్మెంట్ కోసం విడుదల చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి గారు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. అభివృద్ధి అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు, సంక్షేమం అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు. వెన్నుపోటుకి నీచ రాజకీయాలకి అందరూ పేరు చెప్పగానే గుర్తొచ్చే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఒక యువకుడు ముఖ్యమంత్రిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి సమూజీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైండి, ఆ కుమారుణ్ణి ఎదుర్కోవడానికి జనసేన, టీడీపీ, బీజేపీ, బీజేపీ కాకపోతే కాంగ్రెస్, కాంగ్రెస్ కాకపోతే కమ్యూనిస్టు, లేకపోతే బీఎస్పీ, ఇన్ని పార్టీలతో పొత్తు పెట్టుకొని రాజకీయం చేయాలని ఆ ముసలి నాయకుడు చంద్రబాబు నాయుడుకు భావిస్తున్నాడు. నువ్వు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పన్నావు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసావు. నీకు ఎప్పుడైనా కానీ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఒక్క పథకం పేరు చెప్పి ఇది నా సొంత పథకం అని చెప్పే పథకం నీకు ఏమనుందా? జీవితంలో రాదు నీకు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు చెప్పంగానే కిలో రూపాయి బియ్యము చాలా మంచి పథకాలు గుర్తుకొచ్చేది. రాజశేఖర రెడ్డి గారు అనగానే ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఎన్నో పథకాలు ఇంకా గుర్తుకొస్తాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనగానే ఈరోజు అమ్మోడి కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, జగనన్న విద్యా దీవెన కానివ్వండి, జగనన్న గోరుముద్ద కానివ్వండి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. చంద్రబాబు పెట్టింది ఏముంది చెప్పండి ఒక్కసారి, ఒక్క పథకం పేరు చెప్పమని చెప్పండి చంద్రబాబుని. నారా లోకేష్ ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు.
దాదాపు ఒక 20 రోజుల నుంచి ఎక్కడ కనపట్ల, ఏదో యోగాలో ఉన్నాడు, గందరగోళంలో బయటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. మళ్ళీ ఎప్పుడో వస్తాడు ఎలక్షన్స్ ముందు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. రెడ్ బుక్ అంటాడు, ఎల్లో బుక్ అంటాడు, ఏయో బుక్కుల పేర్లు చూపెడతాడు. ఇప్పుడు వెళ్ళి ఫామ్ హౌస్లో దాక్కున్నాడు. పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకుంటున్నాడు. వీళ్ళు మనకి రాజకీయ నాయకులు ఈ రాష్ట్రానికి అవసరమా? 24 గంటలు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలన్న వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పే వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. హైదరాబాద్లో కూర్చొని రాజకీయం చేసే నాయకులు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ ఈ రాష్ట్రానికి అవసరం లేదు, ఇటువంటి వాళ్ళతో అవసరం లేదని చెప్పని 175 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.
సార్, షర్మిల గారు వ్యాఖ్యానించారు, 8 లక్షల కోట్లు అప్పులు చేయడానికి మళ్ళీ సిద్ధమనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, జగన్ ప్రభుత్వం పోవాలని వ్యాఖ్యానించారు.
ఇప్పుడు షర్మిల గారికి ఆంధ్ర రాష్ట్రం గురించి సరిగ్గా అవగాహన లేదు. ఎందుకంటే ఆమె తెలంగాణ నుంచి వచ్చింది. ఆమె కూడా మొన్న ఓటు కూడా తెలంగాణలో పార్టీ పెట్టింది, తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసింది. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా తెలంగాణకు ఓటేసింది. మరి ఆంధ్ర రాష్ట్రం గురించి ఆమెకి ఏం తెలుసుద్దని చెప్పి మాట్లాడుతుంది ఆమె? ఇప్పుడు ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో ఉండడానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? ఆమె కదా కాంగ్రెస్ పార్టీలో ఉంది కదా ఆమె. మరి ఆమె దానికి సమాధానం చెప్పరా? ఇటువంటి హైదరాబాద్ లాంటి మంచి నగరాన్ని మన రాష్ట్రాన్ని నుంచి దూరం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా. మనకి రాష్ట్రం విడిపోయినప్పుడు ఎన్నో హామీలు చెప్పారు, కానీ ఆ హామీలను చట్టం చేయకుండా ఈ రాష్ట్రాన్ని నిట్టనిలో ముంచిన పార్టీ ఏదండి? కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో నుంచొని ఆమె ఈ రాష్ట్రం గురించి మాట్లాడతామంటే అంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. షర్మిల గారు ఒకసారి మీరు కూడా గమనించండి, ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి కొంచెం అవగాహన తెచ్చుకోండి. తెలంగాణలో ఓట్లేసి ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం, ఈ ప్రభుత్వం తిడతాం అంటే జరిగే పరిస్థితి కాదు. మీకేదో కాంగ్రెస్ పార్టీ తాయిలాలు ఇస్తామని చెప్పని, కాంగ్రెస్ పార్టీ మీకేదో చేస్తామంటే మీరు తెలంగాణలో ఇతర రాష్ట్రాలు చేసుకోండి తప్ప మీ పప్పులేమి ఈ రాష్ట్రంలో ఉడకమని మాత్రం మీ అందరికీ మీ ద్వారా నేను షర్మిల గారు తెలియపరచుకుంటున్నాను.
ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి గుమ్మంలో కూడా జగనన్న ఇచ్చేటువంటి పథకాలు మాకు వచ్చినాయని చెప్తా ఉన్నారు. లేకపోతే ఇంకా ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా మరి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎందుకంటే కొంచెం డ్రైనేజ్ అనేటువంటిది గత 2 రోజుల్లో మరి కార్పొరేటర్ గారు పర్యటన చేసినప్పుడు వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని ఆ మరుసటి రోజునే వర్కర్లు పెట్టి రిమూవ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ లాగే ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో, ఎక్కడైతే వార్డులో ఏదైనా ఇబ్బంది ఉందో లేకపోతే నియోజకవర్గంలో ఇబ్బంది ఉందో దాన్ని మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పర్యవేక్షణలో ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎంతమంది కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఓడించాలనేటువంటి కుట్రలో ఎందుకు చేస్తున్నారో ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తున్నాడని ఓడించాలని చూస్తూ ఉన్నారా, ఈ పార్టీలు ఇన్ని కలిసి వచ్చే పార్టీలు అనేది నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇన్ని పథకాలు అసలు మీకు ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రతి ఒక్క గుమ్మంలో కూడా మీరు, నేను, తన, మన అనేటువంటి భేదం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తూ ఉంటే ఆయన్నే ఓడించాలని చూసేటువంటి నీచ రాజకీయాలు చేసేటువంటి పార్టీలన్నిటికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీకులాగా పార్టీలను నమ్ముకోవాలా, జెండాలను నమ్ముకోవాలా, ఆయన ప్రజలను నమ్ముకున్నారు. ప్రజలకు మంచి చేసే నేను ఓటు అడుగుతాను అంటా ఉన్నారు. కాబట్టి మీరు ఎన్ని జెండాలతో జతకట్టి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతి విద్య కూడా వెన్నుతో పెట్టని విద్యే. ఆయన అణువు అణువును కూడా ఎవరు కూడా ప్రజలు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇవాళ మళ్ళీ అధికారం కావాలంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అవి చేస్తాను ఇవి చేస్తాను అనేటువంటి భావనతో మీరు ముందుకెళ్తా ఉన్నారు. అసలు అధికారంలోకి రావటానికి నేనేం చేయాలా, ప్రజలకు ఎలా ఉపయోగపడాలా, లేకపోతే ప్రజలకు ఈ పని చేస్తే మంచిగా ఉపయోగపడతాను అనేటువంటి ఆలోచన మీ దగ్గర లేనప్పుడు మరి ప్రజలకు మళ్ళీ వచ్చి మీరు ఏం పరిపాలన చేస్తారండి? అసలు మీరు ఎందుకు ఇన్ని పథకాలు కానివ్వండి, ఇంత మంచి, ఎందుకంటే వాలంటీర్లు తిట్టారు ఒక రోజున, మళ్ళీ వాలంటీర్లు మేము వచ్చితే అధికారం ఇస్తే అంటే వాలంటీర్లు పెడతారంట. అంటే ఇష్టం వచ్చినట్టు మీరే మాట్లాడతారు, మళ్ళీ ఇష్టం లేనట్టు మీరే మాట్లాడతారు. అంటే రెండు నాలకల ధోరణి ప్రజలు గమనిస్తూ ఉన్నారు ముందు. ఎందుకంటే ప్రజలకు అన్నీ తెలుసు, ఎక్కడ మంచి జరుగుతూ ఉంది, ఎవరు హయాంలో చెడు జరిగింది. ఎందుకంటే మీకులాగా మేము కమిటీలు పెట్టి దోచుకోవాలా ఎక్కడా కూడా, చక్కగా ప్రతి ఒక్కటి కూడా పథకం ఇంటి గుమ్మం ముందుకు ఇచ్చే విధంగానే మా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగుతుంది. అలాగే ఈ డివిజన్ చూసుకుంటే ఈ